హలో ఎవ్రీబడి, ఇప్పుడు నేను మీకోసం కొన్ని వేమన పద్యాలు చదివి వినిపించే ప్రయత్నం చేస్తాను. ఈ వేమన పద్యాలు నా దగ్గర ఉన్నటువంటి వేమన పద్య రత్నావళి అనేటువంటి గ్రంథంలోంచి తీసుకొని చదివి వినిపించే ప్రయత్నం చేస్తాను. దీని రచన బ్రహ్మశ్రీ తాడంకి వెంకట లక్ష్మీ నరసింహారావు గారు. అయితే ఈ పద్యాలు మీరందరూ కూడా బాగా విని అర్థం చేసుకుని ఆనందించి మమ్మల్ని ఆశీర్వదిస్తారని భావిస్తూ మొదటి పద్యం. చుట్టు గోడబెట్టి చెట్టు చేమయుగొట్టి ఇటు నట్టు పెద్ద ఇల్లు గట్టి మిటిపడును మీది పట్టేల ఎరుగడో విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యము: కొయ్యతోనూ శిలలతోనూ పెద్ద పెద్ద గోడలతోనూ ఇల్లును గట్టి అదే శాశ్వతమని ఆనందించు నరుడు అసలు తనే అశాశ్వతమనే సత్యాన్ని విస్మరించుట విడ్డూరము. రెండవ పద్యము. తనకు లేని నాడు దైవము దూరును, తనకు కలిగేనేని దైవమేలా, తనకు దైవమునకు దగులాటమే శాంతి విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యము: గర్వం చేత దేవుని గొప్పతనము గ్రహింపక అదంతయు తన గొప్పతనమే అని అనుకొందురు కొందరు. కష్టములందు దేవుడిని కొల్చి అవి తీరగానే అదంతా తన ప్రతిభే అని మిడిచిపడుట సరి అయినది కాదు. మూడవ పద్యం. తన్ను తానెరుగడు తానెవ్వరికి నేర్పు, ప్రాలు మారి తిరుగు పశువు కొడుకు, కాసుల కొరకైన కర్మముల్ గట్టునా విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యము: పశుత్వం కలిగిన అజ్ఞానులు ధనము కొరకు తమకు తెలియని విషయములను ఇతరులకు బోధించు ప్రయత్నం చేయుచుందురు. కర్మబంధములను స్వార్థ ప్రయోజనం కూడిన బోధనలు తప్పించునా? నాల్గవ పద్యం.
దశరథుండు రామధరణీషు పట్టంబు గట్టజేయదలప గట్టె జడలు తలపు మనది గాని దైవిక మదివేరు విశ్వదాభిరామ వినురవేమా. భావం: నరుడొకటి తలచిన దైవం మరొకటి తలచును. దశరథుడు రాముడికి పట్టాభిషేకం చేయాలని తలచగా కైకేయికిచ్చిన వరం వల్ల దైవం అతడిని అడవులకు పంపెను. ఐదవ పద్యం. మునిగి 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 ముద్దయై ముద్దయై వనరి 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 పక్కి పక్కి తిరిగి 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 దిమ్మరై పోదురు విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యము: తత్వములు ఎరుగని మూర్ఖులు ఉపవాసములు చేసిన, పుణ్యతీర్థాలలో మునిగిన, కాకుల వలె తిరిగిన ముక్తి లభించదు. ఆరవ పద్యం. కోపమునకు నరక కోపము జందును, కోపమునకు గుణము కొరతబడును, కోపమునను బ్రతుకు కొంచెమై పోవును విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యము: కోపము వలన నరకము లభించును, కోపము చేత గుణము నశించును, కోపము వలన బ్రతుకు తగ్గిపోవును. ధన్యవాదము.